తల ఉంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభు, జీవంగలిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. కీర్తనీయుడమైన మా దేవా, నీకు వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికి వందనాలు చెల్లించుకుంటూ దేవా, ఈ రోజు కూడా నీ బిడ్డలతో మీరే మాట్లాడాలి. వినగల చెవి, గ్రహించగల మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించు. నీ వాక్యం ద్వారా నీ ప్రియ బిడ్డలను బలపరచు. మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని నాయనా నిజంగా ప్రతి బిడ్డతో నేరుగా బహు స్పష్టంగా మీరు మాట్లాడి మీ నామాన్ని మీరే మహిమపరచుకోమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, అనేక సార్లు దేవుని నమ్ముకున్న బిడ్డలు, దేవుని కలిగి ఉన్న బిడ్డలు సమస్యలు ఉన్నప్పుడు వారికి కలుగుతున్న భయం ఏ రీతిగా ఉంటుంది అంటే, ఆ వచ్చే సమస్యలను బట్టి, ఆ వచ్చే సమస్యల యొక్క వచ్చి ఉన్న ఆ సమస్య యొక్క తీవ్రతను బట్టి ఏమనుకుంటూ ఉంటారంటే, ఎవరైనా సరే ఈ సమయంలో నా పక్షాన మాట్లాడేవారు ఉంటే బాగుంటుంది, నా పక్షాన పోరాడే వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఈ సమస్య నుంచి నేను బయటపడితే చాలా బాగుంటుంది. అందుకోసమని అనేక సార్లు అనేక సార్లు నిజంగా ప్రేమ వల్ల ఏ రీతిగా ఉంటుంది అంటే, ఉంటే బాగుంటుంది, ఎవరైనా ఉంటే బాగుంటుంది అనే తలంపు కలిగి ఉంటాం ప్రేమైన వాళ్ళు. ఎందుకంటే ఆ సమస్య అంతగా భయపెడుతూ ఉంటుంది. ఇంకా పైపెచ్చు చెప్పాలి అంటే, దేవుని నమ్ముకున్న బిడ్డల జీవితాలు ఏ రీతిగా ఉంటుంది అంటే, వాళ్ళు నిజముగా మైనారిటీగా ఉంటారు. సో బలము కలిగిన వారిగా ఉంటారు, కానీ బలము తక్కువ గారిగా ఉంటారు. ఎవరైనా సమస్య అనేది వారికి బలానికంటే ఎక్కువగా ఉంటుంది, అంతే కదా. సో అనేక సార్లు దేవుని బిడ్డల జీవితాల్లో వారు ఎదుర్కొంటున్న ఆ భయంకరమైన సమస్యలు ఉన్నప్పుడు ఏ రీతిగా ఉంటుంది అంటే, ఎవరైనా ఉంటే బాగుంటుంది అనే తలంపు కలగడం ప్రారంభిస్తుంది ప్రేమ. అయితే ఈరోజు ఆ తలంపులో ఉంటున్న ప్రతి బిడ్డతో ప్రభు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఈ దినపు వాక్య భాగాన్ని మనం చూడడం ప్రారంభిద్దాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం ప్రేమైన వాళ్ళరా.
ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, రాయబడిన మాట అబ్రహాము శారా మరి ఐగుప్తులోకి వస్తుండగా ఇక్కడ రాయబడిన మాట, ఒకవేళ ముందు వచనాలు చూస్తే ఎందుకు ఆ మాటలు చెప్తున్నానంటే ఆ ప్రాంత ప్రజలు ఎట్లా ఉంటున్నారు. అబ్రహాము అంటాడు, నీవు నేను బ్రతికి నాకు మేలు కలుగునట్లుగా నీ భర్త అని చెప్పవద్దు అన్నాడు. ఎందుకంటే భర్త అని చెబితే వారు చంపుతారు. అంటే ఎటువంటి ప్రజల మధ్య ఉన్నాడు అంటే, ఎందుకంటే ఆ సమస్య యొక్క తీవ్రత ఎంత భయంకరంగా ఉందో చెప్పడానికి నేను ఆ వాక్య భాగాన్ని చూపించాను ప్రేమైన వాళ్ళు. ఆ తర్వాత చూస్తే ప్రజలే అంతటి భయంకరంగా ఉంటే ఇక ఆ దేశపు రాజు నిజంగా శారాను తీసుకుని వెళ్తే ఎంత భయంకరమైన సిచ్యువేషన్ ఒకసారి ఆలోచించాలి. అంటే అబ్రహాము ముందు ఉంటున్న సమస్య మామూలుది కాదు ప్రేమన వల్ల. ఆ ప్రజలు అంట ఏ రీతిగా ఉంటారంట, అసలు భార్య అని చెబితే ఆ భర్తను చంపేస్తే ఈ భార్య నా సొంతం అవుతుంది కదా అనే మైండ్ సెట్లో ఉండే ప్రజలు అని అబ్రహాము అక్కడ చెప్పినట్లుగా మనం చూడొచ్చు ప్రేమైన వాళ్ళగా. అంటే అంతటి భయంకరమైన సిచ్యువేషన్ ఉంటుంది ఆ ప్రజల మధ్య ఉండడానికి ఏదో తనకున్న జ్ఞానాన్ని ఉపయోగించి ఒకవేళ నువ్వు అన్నా అని చెప్పు అని చెప్తే ఆ తర్వాత వచ్చిన సమస్య ఎంత భయంకరంగా ఉంది అంటే ఆ దేశపు రాజైన ఫరో ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడంట. ఇప్పుడు అబ్రహాము జీవితంలో నాకు అనిపిస్తుంది ఏమైనా ఉంటుందా? ఇప్పుడు ఆ ప్రజలతో పోరాడలేనే అనుకుంటే ప్రజల అధిపతి తీసుకుని వెళ్తే ఇంకా ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంటుంది? నిజంగా నాకు అనిపిస్తుంది అబ్రహాము పరిస్థితి. ఎవరు అబ్రహాము తరపున ఫరోతో మాట్లాడతారు? ఎవరు అబ్రహాము తరపున మాట్లాడి ఫరో దగ్గర ఉన్న స్త్రీని, లేకపోతే అబ్రహాము భార్య అయిన శారాను ఎవరు విడిపించుకొని తీసుకొస్తారు ప్రేమ వారు? అంటే ఎటు చూసినా కూడా ఏమాత్రమైన సోర్స్ ఉందా అంటే ఏమాత్రము లేదు ప్రేమ వారు. అంటే ఇంతటి భయంకరమైన సిచ్యువేషన్. అబ్రహాం ఏమో ఒక్కడిగా ఉంటున్నాడు, అక్కడ చూస్తే ఆ దేశపు రాజు తీసుకొని వెళ్ళాడు. ఈ సమస్యలో నిజంగా ప్రేమ వాళ్ళ ఎంతటి భయంకరమైన, ఒకవేళ నాకు అనిపిస్తుంది అబ్రహాం అనుకొని ఉండొచ్చు, మా బంధువులు ఉంటే లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఉండి ఉంటే బాగుండేది కదా అనే తలంపు కలుగుతుంది. ఎందుకంటే నేను ఒంటరి వాడిగా ఉన్నాను కాబట్టి, లేకపోతే నేను మా దేశంలో లేను కాబట్టి, లేక రకరకాల తలంపులు ప్రేమైన వల్ల. అయితే ఆ పరిస్థితుల్లో ఉంటుండగా ఎవరు అబ్రహాం పక్షాన ఫరోతో మాట్లాడారు? ఎవరు అబ్రహాము భార్య అయిన శారాను విడిపించారు అంటే కింది వాక్యాల్లో మనం చూడడం ప్రారంభిద్దాం. అదే ఆదికాండం పన్నెండవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు? ఈమె నా సహోదరి అని ఏల చెప్పితివి? నేనామెను నా భార్యగా చేసి కొందునేమో, అయితే నేమి? ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకుని పొమ్మని చెప్పెను. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, ఇంతటి భయంకరమైన పరిస్థితి అంటే ముందే అబ్రహాం అన్నాడు కదా, అమ్మా నువ్వు నా భార్య అని చెబితే నన్ను చంపుతారు అని. అని అబ్రహాము చెప్పడమే కాదు, బైబిల్లో రాయబడి ఉంటుంది. ఇందాక ఇరవై వచనంలో చదివాం కదా, వారు ఫరో ఆజ్ఞాపించాడు, ఈయనైనా ఇతని భార్యను ఇతనికి కలిగిన ఏదైనా ముట్టకూడదు అని. అంటే ఎంత భయంకరమైన ప్రజలు ప్రేమైన వాళ్ళు. మరి ఇంతటి భయంకరమైన ప్రజలను పాలిస్తున్న ఆ రాజు తీసుకుని వెళ్తే నిజంగా ప్రేమైన వాళ్ళ దేవుడు ఏం చేశాడు? తన బిడ్డ పక్షాన తన బిడ్డ పక్షాన దిగి వచ్చి కార్యం చేయడం ప్రారంభించాడు. అంటే అనేక సార్లు అనేక సార్లు దేవుని బిడ్డలు అనుకుంటూ ఉంటారు, వారికి ఎదురవుతున్న సమస్యలను బట్టి అయ్యా ఎవరు నా పక్షమున వ్యాజ్యమాడతారు, ఎవరు నా పక్షమున మాట్లాడతారు అంటే దేవుడు చెప్తున్న మాట, సర్వశక్తిమంతుడైన దేవుడే, సర్వశక్తిమంతుడైన దేవుడే ప్రేమ. అబ్రహామును ఏ దేవుడైతే పిలిచాడో ఆ దేవుడు ఏం చేశాడంటే పిలవడమే కాదు, ఆ దేవుడు నిజంగా బైబిల్లో రాయబడి ఉంటుంది, కనుపాపరీతిగా కాపాడేవాడు. హల్లెలూయా. అనేక సార్లు ఒంటరిగా ఉంటున్నా, నాకున్న సమస్యలను బట్టి నిజంగా ప్రేమైన వాళ్ళ ఎవరున్న పక్షాన వ్యాజ్యమాడతారు అంటే దేవుడు చెప్తున్న మాట, తానే మీ పక్షమున హల్లెలూయా ఉంటానని చెప్తున్నా. తానే నీ పక్షాన మాట్లాడే దేవుడు, తానే నీ పక్షమున వ్యాజ్యం ఆడే దేవుడు, తానే నీ పక్షమున యుద్ధమాడి ఈ సమస్యల నుంచి బయటికి తీసుకుని రాగలిగిన దేవుడు. హల్లెలూయా. మరి ఎంతోమంది దేవుని బిడ్డల జీవితం ఇటువంటి నిజంగా ప్రేమ వాళ్ళ పరిస్థితులు గుండా వెళ్తే దేవుడు చెప్తున్న మాట, తానే తానే అబ్రహాము పక్షాన నిలబడి అద్భుతము చేసి అబ్రహామును, అబ్రహాము భార్యను, తనకు కలిగిన వాటి అన్నిటిని కూడా సేఫ్గా ఏది పోగొట్టుకోకుండా నిజంగా ప్రేమ వల్ల బయటికి రావడం ప్రారంభించారు. హల్లెలూయా. నిజంగా ఇంకా దేవుని కార్యాలు ఏ రీతిగా ఉన్నాయి? ఎందుకంటే నిజముగా ఒకటి రెండు సందర్భాలను చూసినప్పుడు ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగిందేమో అన్నట్లుగా కాదు, కానీ ఇంకొంచెం అంటే దేవుడు ఏ రీతిగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడో ఇంకా మనం ఇంకొంచెం డెప్త్గా చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. ఇప్పుడు ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఒకవేళ అబ్రహాం అనుకున్నాడు, నేను ఒంటరివాణ్ణి కదా, ఎవరైనా ఉండింటే బాగుండేది అని అనుకొని ఉంటారు. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన సమస్య ఏంటో కూడా మనం చూడడం ప్రారంభిద్దాం. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం ప్రేమైన వాళ్ళ.
అతడు తనకు కలిగినదంతయు తీసుకొని పారిపోయెను. అతడు లేచి నది దాటి గిలాదను కొండతట్టు అభిముఖుడై వెళ్ళెను.
ఇక్కడ చూస్తే యాకోబు గురించి రాయబడిన మాట ప్రేమైన వాళ్ళ. యాకోబు గురించి ఇక్కడ రాయబడిన మాట ఏంది అంటే, యాకోబు తనకు కలిగినంతయు తీసుకొని, తనకు కలిగిన దేవుడిచ్చిన అంతయు తీసుకొని, ఒకవేళ బిడ్డలను తీసుకొని, భార్యలను తీసుకొని పారిపోచున్నాడు, పారిపోచున్నాడు అని రాయబడి ఉంది. ఇదేంటి తన ఆస్తే కదా, ఇదేంటి తనకు కలిగిన పిల్లలే కదా, తన భార్యలే కదా, అయినా ఎందుకు అంత దొంగగా పారిపోవాల్సి వచ్చింది అంటే, నిజంగా ముందు వచనాల్లో మనం చూడొచ్చు, లాబాను సొంత మామే ప్రేమైన వాళ్ళు అయినా కూడా ఎంతటి భయంకరమైన వ్యక్తి అంటే, అనేక సార్లు తన జీవితం మార్చిన వ్యక్తి, అనేక సార్లు ఆ వ్యక్తిని మోసగించిన వ్యక్తి. మరి యాకోబు పారిపోతున్నాడు అంటే చెబితే కూడా పంపించడు, చెబితే ఇవన్నీ తీసుకోలేని పరిస్థితి అన్న పరిస్థితిలో పారిపోవడం ప్రారంభించాడు. ఎందుకు ఆ మాటలు చెప్తున్నా అంటే సమస్య యొక్క తీవ్రత ఎంత బలంగా ఉందో కదా ప్రేమ. ఇప్పుడు చూద్దాం ఇంకా ఏం జరిగిందో. అదే ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం.
యాకోబు పారిపోయెనని మూడవ దినమున లాబానుకు తెలుపబడెను. అతడు తన బంధువులను వెంటబెట్టుకొని ఏడు దినముల ప్రయాణమంత దూరము అతని తరుముకొని పోయి గిలాదు కొండమీద అతని కలిసికొనెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా ఏం జరిగిందంట, ఏడు దినములంత ప్రయాణమంత దూరం అంటే నాకు అనిపిస్తుంది ఎంత దూరం ప్రేమైన వాళ్ళ అంటే ఎన్ని కిలోమీటర్స్ లేకపోతే ఎన్ని మైళ్ళు ప్రయాణం చేశారు. అంటే ఒకవేళ అబ్రహ సారీ యాకోబు ఒకవేళ లాబాను గురించి తప్పుగా అనుకున్నాడేమో, లాబాను అటువంటి వాడు కాదేమో, కేవలం లేయా ఒక విషయంలో లేకపోతే జీతం విషయంలో మోసం చేశాడేమో కానీ అయా సొంత పిల్లలను లేకపోతే మిగిలిన వారి విషయంలో అట్లా ఉండేవాడు కాదేమో. ఒకవేళ యాకోబు మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు అనే దానికి లేదు ప్రేమ. ఇక్కడ చూస్తే లాబాను తన బంధువులను వెంట పెట్టుకొని ఏడు దినముల ప్రయాణం అంత దూరం ఏడు దినాలు అంటే ఒక్కొక్క దినం ఇంత దూరం ప్రయాణం చేస్తే అంత దూరం అంటే దాదాపుగా ప్రేమ వలన వందల మైళ్ళ దూరము అప్పట్లో, ఇప్పట్లో కాదు ప్రేమ, అప్పట్లో ప్రయాణం చేస్తాం. అంటే నిజంగా నాకు అనిపిస్తుంది, లాబాను మనసులో ఒకవేళ నాకు మంచి అభిప్రాయం ఉంటే తన ఆస్తి తను తీసుకుపోయాడు, తన బిడ్డలను, తన భార్యలను తీసుకువెళ్ళాడు. ఇప్పుడు నేను తరమడం వల్ల వచ్చే ఖర్చు చాలా ఉంటుంది. ఎందుకంటే అతడు అతని బంధువులు, దానికి మేత కావాలి, ఆ తర్వాత వారికి భోజనాలు కావాలి, ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు వెళ్ళాల్సినంత అవసరం ఏమీ లేదు. So better to drop. తన ఆస్తే కదా తీసుకెళ్ళింది అనుకోలేదు ప్రేమ. ఏడు దినములంట ప్రయాణం వెంటపడడం ప్రారంభించాడంట ప్రేమ. మనం ముందు అనుకున్నాం కదా, ఎవరైనా ఉంటే బాగుండేదేమో మా జీవితంలో, ఒంటరిగా ఉన్నప్పుడు ఇటువంటి తనం. అయితే ఇక్కడ చూస్తే యాకోబు ఉన్నాడు, యాకోబు భార్యలు ఉన్నారు, యాకోబుతో కూడా పనివారు కూడా ఉన్నారు ప్రేమ. అందుకే మాట చెప్తున్నానంటే ఆ తర్వాత అధ్యాయంలో మనం చూస్తే ఏశావు యాకోబును యాకోబును ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు గుంపులు గుంపులుగా చేసి పంపిస్తారు. అంటే అప్పుడు యాకోబు ఒక్కడే లేడు ప్రేమ వాళ్ళ. యాకోబుతో పాటు వారి భార్యలు ఉన్నారు, యాకోబుతో పాటు యాకోబు కుమారులు ఉన్నారు, యాకోబుతో పాటు యాకోబు సేవకులు ఉంటున్నారు. అయినా కూడా అయినా కూడా నిజంగా అంతటి అంటే కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేను ఒంటరిగా ఉన్నాను కాబట్టి నా జీవితంలో ఇస్తాను. ఇక్కడ చూస్తే ప్రేమ వల్ల ఇంతమంది ఉన్నా సమస్య వస్తుండగా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు? సైనికులను తనతో ఉన్న వారు ఇన్వాల్వ్ అయ్యారా? ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారా? అంటే ఇక్కడ చూడొచ్చు ప్రేమ వల్ల మనం ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం.
ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను నొద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము, జాగ్రత్త సుమీ అని అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఒక్కరు ఉన్నా వారికి మించిన సమస్య వస్తే దేవుడే ఇన్వాల్వ్ అయ్యి అబ్రహాము జీవితంలో అద్భుతం చేశాడు. చాలామంది అనుకుంటుంటే ఎవరైనా ఉంటే బాగుంటుంది. మరి ఇంతమంది ఉన్నా యాకోబు జీవితంలో సమస్య వస్తుంటుండగా ఇన్వాల్వ్ అయ్యి అద్భుతం చేసింది దేవుడే ప్రేమ. లాబాను అంటాడు, నీకు చెడు చేయుట నాకు కీడు చేయుట నాకు చేతనవును, అయినా ఎందుకు చేయడం లేదు అంటే నిన్న రాత్రి నీ దేవుడు నాతో ఈ మాట చెప్పాడు అంటాడు. హల్లెలూయా. అంటే సమస్య వస్తుంటుండగా సమస్య వస్తుంటుండగా అయ్యో వారు ఉంటే బాగుంటుంది, లేకపోతే వారు ఉంటే బాగుంటుంది. కానీ ప్రేమ వల్ల ఎవరు ఉన్నా అల్టిమేట్గా యుద్ధం చేయవలసినది దేవుడే ప్రేమ వల్ల. హల్లెలూయా. అంటే ఒక్కడే ఉన్నాడు కాబట్టి అబ్రహాం పక్షానైనా, లేకపోతే భార్యలు, పిల్లలు, తనకు కలిగిన ఆస్తి, దానితో పాటు మరి పనివారు ఇంతమంది కలిగి ఉన్నా కూడా కూడా దేవుడే ఇన్వాల్వ్ అయ్యి అద్భుతం చేశాడు. హల్లెలూయా. అంటే ఎవరో ఉంటే సమస్య పోతుంది అని కాదు ప్రేమ. ఓకే, ఇప్పుడు అనుకోవచ్చు లాబాను బంధువులు దండిగా ఉన్నారు, ఇది సైనికులు తక్కువ ఉన్నారు. ఇంతకంటే ఒకవేళ బెటర్ పొజిషన్లో ఉంటే, ఇంతకంటే ఒకవేళ శక్తివంతంగా మ్యాన్ పవర్ మనకుంటే, ఒకవేళ సమస్యలు వచ్చినప్పుడు ఈజీగా జయించగలమా? జయించి ఉండేవాళ్ళం కదా. సో మేము మంది తక్కువగా ఉండటం వల్ల అనేక సార్లు అనేక సార్లు ఈ మాటలు వినపడుతూ ఉంటాయి. మేము మైనారిటీ కాకపోయి ఉంటే, మేము మెజారిటీలో ఉంటే అనే మాటలు కనబడుతూ ఉంటాయి ప్రేమ. ఒకవేళ మంది ఎక్కువ ఉంటే ఈ పరిస్థితి ఒకవేళ వచ్చేది కాదేమో అని మరొక తలంపు ఉంటే దేవుడు దాని విషయమై కూడా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడవ వచనం మనం చూద్దాం ప్రేమ.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి.
ఇక్కడ చూస్తే దాదాపుగా కొన్ని లక్షల మంది ప్రజలు. ఇంకొక మాట మార్చి చెప్పాలి అంటే ప్రేమైన వాళ్ళారా, ఫరో అనుకుంటాడు, అయ్యా వీళ్ళు ఒక బలమైన జనముగా మారుతున్నారు, కాబట్టి వీళ్ళను మనము కంట్రోల్ చేయకపోతే ఈజీగా వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే అంత జనమును, అంటే లక్షల మంది ప్రజలు ఉన్నారు ప్రేమ, లక్షల మంది ప్రజలు ఉన్నారు. అయితే ఆ పరిస్థితిలో వారికి వచ్చిన సమస్య ఆ లక్షల మంది ఉండడం వల్ల పోలేదు ప్రేమ. ఎట్లా పోయింది? వారు దేవునికి మొరపెట్టారు. హల్లెలూయా. ఎందుకు మొరపెట్టారు అంటే వారి బలము చాలదు, అక్కడి నుంచి వెళ్ళాలి అంటే వారి శక్తి చాలదు. కాబట్టి ఎవరైనా ప్రేమ మనము చేయగలిగినది మనం చేయడం ప్రారంభిస్తాం. అయితే ఇక్కడ లక్షల మంది ఉన్నా, ఇంతమంది మ్యాన్ పవర్ ఉన్నా, కానీ యుద్ధం చేయాల్సింది ఎవరు? దేవుడే ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి అంతటి లక్షల మంది కూడా ఏం చేశారంట? అయ్యా మా బలము చాలదు అని దేవునికి మొరపెట్టగా దేవుడు దిగి వచ్చి దేవుడు అద్భుతాలు చేసి ఆ ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును బయటికి తీసుకొచ్చినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, ఒకరున్నా దేవుడే కావాలి, ఒకవేళ కొంతమంది జనం ఉన్నా దేవుడే కావాలి, ఒకవేళ లక్షల మంది ఉన్నా ఆ వచ్చే సమస్యలు గెలవాలంటే దేవుడే కావాలి, దేవుడే కావాలి ప్రేమ. అనేక సార్లు అనేక సార్లు ఏ రీతిగా ఉంటాము అంటే, అయ్యో అది ఉంటే బాగుండేది, లేకపోతే ఈ ఫోర్స్ మా దగ్గర ఈ పవర్ ఉంటే మేము గెలిచేవాళ్ళం అని విశ్వాసులు అనేక సార్లు అనేక సార్లు వాపోతూ ఉంటారు ప్రేమ. అందుకే ప్రభు ఈరోజు బహుతేటగా బహు స్పష్టముగా మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, నా పక్షాన ఎవరు లేరని నువ్వు కృంగిపోతే అది కాదు, ఎవరు ఉంటే కొన్నిసార్లు కొంతమంది చెప్తుంటారు, అయ్యా నా పక్షాన మా వారి మా నాకు విరోధులైన వారితో మాట్లాడడానికి ఎవరు లేరు, ఎవరు లేరు కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నాను. కాదు ప్రేమ, ఎవరు ఉన్నా యేసు ప్రభు మాత్రం కంపల్సరీగా అవసరం ప్రేమ. ఇశ్రాయేలు కూడా ఆ రీతిగానే అనుకున్నారు. ఏమని అంటే, అయ్యా మాకు ఒక రాజు ఉంటే మా పక్షాన యుద్ధాలు చేస్తాడు అని ఇశ్రాయేలు చెప్పడం ప్రారంభించారు ప్రేమ. ఈనాటి విశ్వాసులు మాత్రమే ఇశ్రాయేలు కూడా ఏం చెప్పారు అంటే, బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఏమంటారు సమూయేలు దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేలు, అయ్యా మాకు ఒక రాజు కావాలి. ఎందుకు రాజు కావాలి అంటే వాళ్ళు అన్న మాట, మా పక్షాన యుద్ధము చేయటానికి మాకు ఒక రాజు కావాలి, మాకు ఒక రాజు కావాలి. నిజంగా ప్రేమ వాళ్ళరా, ఆ రాజు రావడం వల్ల వారి జీవితంలో వస్తున్న సమస్యలు పోయాయా అంటే, నిజంగా గొల్యాతు ఎదురుగా వచ్చి నిలబడితే ఆ ఎవరైతే వీరి పక్షాన యుద్ధం చేస్తాడు అని వీళ్ళు ఏర్పరచుకొని దేవుని దగ్గర అడిగి మరీ పొందుకున్న సౌలును చూస్తే యుద్ధం చేయడానికి బైబిల్ చక్కగా రాయబడి ఉంటుంది. సౌలును అతనితో ఉన్న వారందరూ బహుభీతులైరి అని రాయబడి ఉంటుంది. సౌలు భయపడినట్లుగా బైబిల్లో ఉంది ప్రేమ వాళ్ళ. అంటే సమస్య వస్తే వీళ్ళు అనుకున్నారు, మా రాజు ఉంటే మాకంటే ముందుగా వెళ్ళి యుద్ధం చేస్తాం. ఆ రాజు ఉన్నా కూడా ఉన్నా కూడా సమస్య వస్తుండగా భయపడినని బైబిల్లో రాయబడిన మాట ప్రేమ వాళ్ళ. మీరు అనొచ్చు, దావీదు రాజుగా ఉన్నాడు కదా, సో ఆ టైంలో దావీదు వారి పక్షాన యుద్ధం చేశాడు కదా బ్రదర్, కాబట్టి అట్లా కోరుకోవడంలో తప్పేమన్నా ఉందా అంటే, మీకు నిజంగా బైబిల్లో చూపిస్తాను ప్రేమ వాళ్ళ. మొదటి సమూయేలు గ్రంథము మీరు చూడొచ్చు ప్రేమ వాళ్ళ. మీరు అంటారు కదా దావీదు రాజుగా ఉండి వాళ్ళని సేఫ్ చేశాడు కదా అని అంటే, ఒకవేళ చూస్తే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకవేళ నలభై ఏడవ వచనంలో చూస్తే దావీదు అంటాడు, కత్తి చేత నేను ఈట చేత నేను రక్షించేవాడు కాదని ఈ దండు వారందరూ తెలుసుకొందరు, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, అయ్యా యుద్ధము యెహోవాదే. ఒకవేళ కీర్తనలు పద్దెనిమిదో కీర్తన మనం చూస్తే అక్కడ దావీదు అంటాడు, అయ్యా నా యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. ప్రేమ దావీదు రాజుగా ఉన్నాడు కాబట్టి విజయాలు వచ్చాయంటే, మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే ఇశ్రాయేలుకు దేశానికి ఒకవేళ దావీదు రాజు అయినప్పుడు ఫిలిష్తీయులు వస్తే దావీదు ఏం చేశాడు? దేవుని దగ్గరికి పోయి మొరపెట్టినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే దావీదు ఇక్కడ క్లారిటీగా చెప్తున్నాడు, యుద్ధం నాది కాదు దేవుందే.
రాజు ఉన్నా, సైన్యము ఉన్నా, బలము ఉన్నా, ఏమున్నా ప్రేమ వల్ల యుద్ధము చేయవలసినది దేవుడే. దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట, అనేక సార్లు ఇది ఉండింటే, లేకపోతే ఈ పలుకుబడి ఉండింటే, లేకపోతే డబ్బు ఉండింటే, లేకపోతే బంధు జనాంగం ఉండింటే, మ్యాన్ పవర్ ఉంటే, అనేక విధాలుగా ఇవన్నీ ఉన్నా కూడా నీవు విజయం పొందాలి అంటే దేవుడు అవసరం ప్రేమ వల్ల. హల్లెలూయా. దేవుడే అవసరం ప్రేమ వల్ల. కాబట్టి అనేక సార్లు అనేక ఇది ఉంటే అది ఉంటే అని వాపోయే వారికి కాదు, ప్రభు బహు తేటగా స్పష్టంగా చెప్తాడు. ఏమనంటే నీ పక్షమున నీ సమస్యల నుంచి విడిపించబడాలి అంటే కావలసిన వాడు యేసయ్య ప్రేమ. హల్లెలూయా. కాబట్టి ఆ జీవము కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళి వాపోయే వారిగా కాదు, బాధపడే వారిగా కాదు, వాళ్ళు లేరు కదా ఇప్పుడు నేను ఏం చేయాలని కృంగిపోయే వాళ్ళుగా కాదు ప్రేమ వల్ల. దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళేసి ప్రార్థన చేసేవారి. హల్లెలూయా. జరిగిన ఒక సాక్ష్యాన్ని నేను మీతో పంచుకొని ఆ తరువాత ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ఇంతప్పుడు వరకు చెప్పిన సందర్భాలు బైబిల్లో ఇప్పుడు రియల్గా జరిగిన ఒక అద్భుతాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నాకు తెలిసిన ఒక సహోదరి ఉండేది ప్రేమ వల్ల. సో ఆ సిస్టర్ వల్ల ఫాదర్ చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు, వారి బ్రదర్, ఆ సిస్టర్ మాత్రమే ఉండేవాళ్ళు ప్రేమ. సో ఇప్పుడు ఏ ఏ రీతిగా ఉంది అంటే, ఇప్పుడు ఆ సహోదరికి పెళ్లి చేయాలి అంటే వాళ్ళు అనుకున్నారు, వాళ్ళ తండ్రి లేడు. ఇప్పుడు వాళ్ళు అనుకున్న మాట ఏంటి అంటే, సో వారికి దగ్గర బంధువు వాళ్ళతో ఉన్నారు ప్రేమ. సో వారు ఎంతగా అంటే నిజంగా చాలా ఆప్యాయంగా వీరిని చూసుకునేవారు. ప్రతి విషయంలో వారు ఇన్వాల్వ్ అయ్యేవారు ప్రేమ. సో ఒక టైం వచ్చింది, వాళ్ళు కూడా ఈ లోకయాత్ర చాలించి వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు, ఇక మాకు ఏ సోర్స్ లేదు, ఇప్పుడు ఏ అమ్మాయి పెళ్లి జరగాలని ఎట్లా? ఎందుకంటే తండ్రి లేడు. సో తండ్రి కంటే ఎక్కువగా చూసుకునే వారు కూడా వెళ్ళిపోయారు. ఎట్లా? ఏమీ లేదే. అయితే ప్రేమ వలన దేవుడు ఎంత నమ్మదగిన వాడు అంటే వారి జీవితంలో ఇన్వాల్వ్ అయి వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే, వారు అడిగిన దానికంటే, వారు ఊహించిన దానికంటే బలమైన అద్భుతం చేశాడు. హల్లెలూయా. అనేక సార్లు వాళ్ళు లేరు, ఇది లేదు కాబట్టి కాదు ప్రేమ వల్ల, ప్రతిసారి నీ సమస్యల్లోంచి బయటికి నడిపించే దేవుడు నీతో ఉన్నాడు అనే సారాంశాన్ని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఏది లేదని నువ్వు భయపడవద్దు, నీ దేవుడు నీతో ఉన్నాడని భయపడు, ధైర్యముగా ఉండు. హల్లెలూయా. దేవుడు నీ సమస్యలు అన్నిటిలోంచి విడిపించే సర్వశక్తిమంతుడు నీతో ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. తలలోంచి దేవుడు మనతో మాట్లాడుతున్నది సంతోషిద్దాం. తలలోంచి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు. పూజ్యనీయుడా, మా ఆరాధ్య దైవం మీరే గనక స్తోత్రం. ఇది నా వాక్యం ద్వారా ప్రభు మీరే మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి, అయ్యా మీరు మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి, అనేక సార్లు అయ్యా అయ్యా నిజముగా వ్యక్తులు లేనప్పుడు, డబ్బులు లేనప్పుడు, పలుకుబడి లేనప్పుడు, అయ్యా ఇది ఉండింటే నా జీవితం ఈ రీతిగా ఉండేదేమో, లేకపోతే ఈ సమస్యల్లోంచి బయటపడేవారు, లేకపోతే మెంటల్ టెన్షన్ నాకు ఉండేది కాదేమో, అయ్యా ఇప్పుడు ఎవరు నన్ను విడిపిస్తారో అయ్యా కృంగిపోతుంటున్నా ప్రతి బిడ్డతో ప్రభా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి అయినా మీరు ఉన్నారని, మీరు విడిపించగలిగిన దేవుడు అని అనుక్షణం అనుక్షణం ఎట్టి సమస్యల్లో ఉన్నా అయ్యా తండ్రి వాటి అన్నిటి నుంచి విడిపించగల సర్వశక్తిమంతుడు అయ్యా నీ బిడ్డలను విడవలేదని, ఎడబాయలేదని తండ్రి ప్రభా వారు గుర్తించులాగున మీరు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా. అయ్యా ఎవరున్న స్థితిలోంచి విడిపించగల దేవుని దగ్గరికి వెళ్ళేవారు మొరపెట్టి బిడ్డలుగా, తద్వారా విడుదల పొందే బిడ్డలుగా మార్చి మీరే మహిమ పొందండి. ఎంతమంది అయితే తండ్రి కృంగిన స్థితిలో ఉంటున్నారు, లేవని నిజముగా నిజముగా ప్రభు ఏ రీతిగా అబ్రహాం సంతోషముగా అవరుతని ఆస్తితో ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు, అయ్యా ఇశ్రాయేలు ఆస్తులతో బయటకు వచ్చారు. లేకపోతే ఏ నిజముగా ప్రభు యాకోబు ఏ రీతిగా ఏది పోగొట్టుకోకుండా ఆశీర్వాదాలతో బయటకు వచ్చారు, అదే రీతిగా అదే రీతిగా నీ బిడ్డలు కూడా సమస్యలోంచి దీవెనకరమైన పరిస్థితుల్లోకి వచ్చుదురుగాక. బలమైన నీ కార్యాలు జరిగి బాధతో కాదు, దుఃఖముతో కాదు, ఏ రీతిగా వారు సమస్య తర్వాత సంతోషముగా బయటకు వచ్చారు, మరి దేవుడిని వల్ల ఉండవు. అదే రీతిగా ఎంతమంది అయితే కనుక మనందరి జీవితంలో మీరే ప్రభువా మీరు ఆశ్చర్యకరంగా వారిని విడిపించి ఆశీర్వాదకరమైన ప్రదేశంలోకి నడిపించండి. కృపను ప్రతి బిడ్డకు దయచేసి అయ్యా శరీర అస్వస్థతలు, క్యాన్సర్, టీబీ, అయ్యా హెచ్ఐవి, అయ్యా షుగర్, ఎవ్రీథింగ్, బీపీ, ప్రతి దాన్ని తొలగించు. థైరాయిడ్ ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లం తొలగించు, లాంగ్ పెండింగ్ ప్రాబ్లమ్స్ తొలగించు, జాబ్స్ అనుగ్రహించు, కోర్టు కేసెస్లో విజయం అనుగ్రహించు, ఆర్థిక పరమైన ప్రతి అద్భుతం ఇప్పుడే జీవము కలిగిన దయ కలిగిన నా దేవుని హస్తం నీ బిడ్డల మీదకి దిగి వస్తుంది. అభిషేకిస్తున్న దేవుని నామం స్తుతించబడునగా, ఆ భాషలతో మాట్లాడుతూ నేను ఘనపరుస్తుండగా ఏ వందనాలు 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 వందనాలు. బలమైన నీకు ఎవరి జీవితం అయితే ఎండిపోయిన స్థితిలో, అంటే బేరన్నెస్, సంతాన దీవెన లేకుండా ఎండిపోయిన స్థితి ఫలింపచేయండి, చిగురింపచేయండి, వృద్ధి కలగ చేయమని ప్రార్థన. ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి కడుపులో ఇప్పుడే తండ్రి సంతానం మన బహుమానం కలుగును గాక.
దేవా, ఈ కార్యం జరిగించు, మీరు మాత్రమే మహిమ పొందమని ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి ప్రార్థన ద్వారా, షేర్ చేయడం ద్వారా, ఆయా కొంతమంది వారి స్టేటస్లో ఉంచి వారిని వారి కుటుంబాలను, ఆయా ఇంకా మంది ప్రార్థన చేస్తున్నారు వారిని వారి కుటుంబం, ఎంతోమంది తన ఆర్థికంగా పరిచయం సహకరిస్తున్నారు వారిని వారి కుటుంబాలు అన్నిటిని దీవించాడు. దీవించండి, గొప్ప కార్యాలు జరిగించి మీరే సమస్త మహిమ మీరే దీవించి సంపూర్ణ మహిమ మీరు యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.